Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. సో ఇదైతే early morning, Saturday early morning 5:30 అలా అవుతుంది అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. 2 days నుంచి ఎందుకో తెలీదు 4 ఆ టైం అయిపోతుంది అనమాట. మెలకు రావట్లేదు. ఎర్లీగా పడుకున్నా సరే ఎందుకో అర్థం కావట్లేదు. 3 కల్లా మెలకు వచ్చేసేది. 2:30 నుంచే స్టార్ట్ చేసేదాన్ని టైం చూసుకుంటూ. కానీ 2 days నుంచి ఎందుకో అర్థం కావట్లేదు. అలానే లేట్ లేట్ అయిపోతుంది. డే టైం కూడా ఏదో ఒక వర్క్ సరిపోతుంది అనమాట. ఎలా అయితేనో కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు ఉన్నాయి అంటే కార్తీక పౌర్ణమి రోజు పాతగయ్య స్నానానికి వెళ్ళి వచ్చినవి బట్టలు, తడి బట్టలు ఇవన్నీ కూడా నైట్ అవన్నీ కూడా అలానే పడిచేసాను అనమాట. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయి కొన్ని తినేసి బూరెలు అవన్నీ తినేసి అన్ని క్లీన్ చేసుకుని పూజ సామాన్లు మాత్రం క్లీన్ చేసేసుకుని పడుకుని పోయాను. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయానేసి ఇంకా వాషింగ్ మిషన్ ఎందుకో తెలియదు, ఇవి వాటర్ అనేది బయటకు వెళ్ళట్లేదు అనమాట. ఆప్షన్ ఏంటో అర్థం కావట్లేదు. ఇంకెందుకు టైం వేస్ట్, కంప్లైంట్ రేజ్ చేద్దాము, రీసెంట్ గానే తీసుకున్నాను కదా అనేసి. నాకు ఆప్షన్ తెలియకపోవచ్చు. నిన్న పవర్ కట్ అయిపోయింది. బట్టలు వేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి రిపీట్ అవుతుంది అనేసి నేను ఆఫ్ చేసేసాను అనమాట. దానివల్ల మరి కంప్లైంట్ పెట్టాను. వాటర్ బయటకు వెళ్ళి ఆప్షన్ నాకు తెలియట్లేదు. సో అదే అయి ఉంటుంది. కాకపోతే ఇంకా నాకు కరెంట్ బిల్ ఎందుకు వేస్ట్ అనేసి నేనే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా 2 బకెట్ల బట్టలు ఫుల్ ఉన్నాయన్నమాట. రెండు కొడదు 3 బకెట్లు ఉన్నాయి. అవన్నీ ఉతికి ఈ రోజు అయితే ఆరబెట్టాలి. అలాగే ఈవినింగ్ పిల్లల యూనిఫామ్లు, క్యారేజ్లు చాలా పని ఉండింది. కాకపోతే నాకు ఎందుకో పూజ అయిపోయిన తర్వాత మత్తు మత్తుగా అనిపించింది. ఇంకా పిల్లల క్యారేజీ పెట్టేసి ఇంకా కాసేపు పడుకుందామని అనుకుంటున్నాను. ఏమవుతుందో తెలియదు కానీ ఇంకా ఈరోజు ఇడ్లీ పిండి కూడా గ్రైండ్ చేయాలి. నిన్న ఆల్రెడీ గ్రైండర్ వేసాను, బట్ కాకపోతే ఇది అంటే నిన్న అంత పని అవ్వదనేసి నేను ఇడ్లీకి వేయలేదనమాట. సో ఇంకా 2 daysకి ఒకసారి తీయవలసి వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ గ్రైండ్ చేసుకున్న పుల్లగా అయిపోతుంది అనేసి 2-3 daysకి అలా గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. ఏమైందంటే ఇంకా 10:30 కల్లా పనులు కంప్లీట్ చేసుకుని అలా మొబైల్ చూసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య టీవీ చూడడానికి కూడా టైం ఉండట్లేదు, ఇవే పని సరిపోతుంది. ఇంకా నేనేం చేశాను, ఇంకా కాసేపు బిగ్ బాస్ చూస్తూ ఇంకా అన్నం తినేసి ఇంకా ప్లేట్ కూడా అక్కడే ఉంచేసి పడుకుని పోతే 4కి మెలకు వచ్చింది. అప్పటికి కూడా బలవంతంగా లేచి ఫేస్ వాష్ చేసుకుని ఇంకా తొందర తొందరగా పప్పు కడిగి వేసుకుని గ్రైండర్లో వేసేసాను. సో లేట్ అయిపోయింది అనమాట. అలా పడుకుని పోయి నాకే అర్థం కాలేదు.
సో ఒక్క గంట 2 గంటలు పడుకున్నందుకు ఇంకా డే మొత్తం వర్క్లన్నీ అలా ఉండిపోయాయి. అంటే బట్టలు ఉతికేసి ఆరబెట్టేసానులేండి మార్నింగే, ఇంకా మిగతా పనులు మాత్రం కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు నేను పప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇల్లు నీట్గా తుడుచుకోవాలి, మోపు పెట్టుకోవాలి, బయట అంతా కూడా కొన్ని బట్టలు ఉండిపోయాయి, నిన్న శారీ ఉండిపోయింది చాలా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత యూనిఫామ్లు, క్యారేజ్ బ్యాగులు, వాళ్ళకి ఏమైనా టిఫిన్ చేయాలి, ఎంత ప్రాసెస్ ఉంది. నాకు టెన్షన్ గానీ ఎక్కువ చిరాకు వస్తుంది, ఎందుకు పడుకున్నానా, టైం వేస్ట్. సో ఈ మధ్య అయితే కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఎర్లీ మార్నింగ్ 3కి లేచినా సరే పడుకునేదాన్ని కాదు, ఎలాగో నిద్ర ఆపుకునేదాన్ని అనమాట. కాకపోతే ఇంకా ఈరోజు చాలా మత్తుగా అనిపించేసి ఇంకా నిద్ర వచ్చేసింది. ఏం చేస్తాం, ఒక 2 అవర్స్ అయితే స్లీప్ అయిపోయింది అనమాట. అయినా సరే అప్పటికి నాకు మత్తు వదలలేదు, బలవంతంగా ఫేస్ వాష్ చేసుకొని పని చేస్తున్నాను. కానీ ఎటో ఉందన్నమాట. ఈ వర్క్ ఉన్న సంగతే నేను మర్చిపోయాను, పని ఉన్న సంగతే నేను మర్చిపోయాను. సర్లేని లేట్గా చేసుకుందాము, ఇంకా ఏం చేస్తాం, ఇంకెలాగో లేట్ అయిపోయింది, ఇంక మనం చేసేది ఏమీ లేదనేసి ఇంకా అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అంతే. ఇంకా మా లూసీ రూబీ కూడా ఇంకా నాతో పాటు పడుకుని పోయాయి. అవేమన్నా మధ్యలో అరిచేయి అనుకోండి ఎవరైనా వచ్చినప్పుడు, సో కొంచెం డిస్టర్బెన్స్ అవి మెలకు వస్తుంది. ఇంకా అవి కూడా కామ్గా ఉండడం వల్ల ఇంకా మేము ఇంకా ముగ్గురు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అలా అయిపోయింది. ఇంకా రేపు సండే కదా, అస్సలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా పని అవ్వదు. ఈ రోజే మ్యాక్సిమం పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. రేపు మళ్ళీ నాకు అసలు అక్క పత్తి పంపించింది కానీ ఒత్తులు చేసుకునే టైం సరిపోవట్లేదు. ఈ మధ్య ఏదో ఒక పని సరిపోతుంది, ఒక 1 అవర్ ఉంటే సరిపోద్దని అనుకుంటే బట్టలు మడత పెట్టడం, ఈ బట్టలు ఉతకడం ఇవే సరిపోతుంది. ఇంకా పూజ సామాన్లు ఇలా రొటీన్ అవుతూ ఉందన్నమాట వర్క్. ఇంకా గ్రైండర్ అది కడగడం నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది, అవి తీసి గ్రైండ్ చేసుకుని కడగడం. ఇంకా మిక్సీ, ఇంక దోశల పిండి వేయలేదు, ఇంకెప్పుడు వేసే అంత ఓపిక కూడా నాకు లేదనేసి ఓన్లీ ఇడ్లీ పిండి వేసాను. సో ఎలాగోలాగా పప్పు అయితే కడిగేసి గ్రైండ్ చేసుకున్నాను. ఒక పెద్ద పని అయితే అయిపోయింది. ఇంకొక పెద్ద టాస్క్ వచ్చేసి ఇల్లు నీట్గా తుడుచుకుని మోపు పెట్టుకోవడం. అప్పుడు కొంచెం కాఫీ పెట్టుకుని తాగుతాను. నాకు పని ఉండగా కాఫీ టీ పెట్టుకుని తాగాలి అంటే నాకు అదోలాగా అనిపిస్తుంది. అమ్మో పని ఉంది కదా, పని ఉంది కదా, పని ఉంది కదా అని అనిపిస్తుంది. అంత పని అయిపోయాక ఫ్రీగా కూర్చొని తాగితే ఒక 5 మినిట్స్ అయినా రిలాక్స్గా కూర్చోవాలని అనిపిస్తుంది. సో ఇంకా గ్రైండర్ అయితే బయట వేసుకుంటాను. మొన్న ఏమైందంటే ఆ మెట్ల మీద పెడితే దబ్బమనేసి కిందకి దొర్లిపోయి పడిపోయింది అనమాట. కొంచెం ఉంటే ఆ రాయి పోను, కింద టైల్స్ కూడా పోతాయి అనమాట. ఇంకా నేను ఇంకా అంత రిస్క్ చేయలేక ఏం చేశానంటే ఇంకా గ్రైండర్ కిందే పెట్టేసుకొని ఆరబెట్టేసుకుంటున్నాను ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే. తర్వాత పౌర్ణమి రోజు కట్టుకున్న శారీని అయితే వాష్ చేసుకుంటున్నాను. నాకు అటు ఇటు దొర్లిస్తే చిరాకు, వెంటనే శారీని ఆరేసి తీగ మీద వేసాను అనుకోండి, 2 days అయినా నాకు ప్రాబ్లం ఉండదు. నాకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు తీసుకుంటాను. శారీస్ మాత్రం డెఫినెట్గా వెంటనే వాష్ చేసుకుంటాను. లేదనుకోండి అస్సలు కాసేపు కట్టిన ఒక హాఫ్ అన్ అవర్ కట్టిన శారీని కింద మీద దొర్లించాను అనుకోండి, దానికి 1 కేజీ మట్టి అంటుకుంటుందని నాకు భయం. ఇంకా దీన్ని అయితే షాంపూ, శారీస్ ఎక్కువ కొంచెం మంచి మంచి క్లాత్కి అయితే షాంపూ కానీ ఇలా లిక్విడ్ కానీ వేస్తాను, సర్ఫ్ వేయను అనమాట. ఎందుకంటే ఆ పౌడర్ వల్ల శారీస్ ఖరాబ్ అవుతాయేమో అన్న భయం అనమాట. ఇంకా ఇది శారీ కాస్ట్ 6-7 ఎంత పడింది, కానీ చాలా కంఫర్ట్గా స్మూత్గా ఎంత బాగుంటుందో. ఇంక శారీని అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా పక్కనైతే వేసాను అనమాట, ఇంకా ఆరబెట్టలేదు. ఈ లోపు నాకు టైం అయిపోతుంది. 5:30 కల్లా మోపు పెట్టుకోవడం అన్నీ కంప్లీట్ అయిపోయింది, శారీ వాష్ చేసుకోవడం. ఇంకా లాస్ట్ వచ్చేసి టిఫిన్ ప్రిపేర్ చేసి తర్వాత ఇంకా మళ్ళీ షూలు ఇవన్నీ, షూలు క్యారేజ్ బ్యాగ్లు ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఈరోజు సాటర్డే అసలు మార్నింగ్ టైంలో లంచ్ తొందరగా అవుతుంది, కానీ ఈవినింగ్ టైంలో చాలా పని ఉండిద్ది. ఇంక ఈ రోజైతే నేను నిన్న టెంపుల్కి ఫ్రైడే రోజున అమ్మవారి టెంపుల్కి వెళ్ళి వచ్చినప్పుడు మెంతికూర తెచ్చుకున్నాను. ఆ మెంతికూర ఏంటంటే పప్పు మెంతికూర చేశాను. ఆ మార్నింగ్ అయితే చాలా బాగుండింది. మిగతా ఒక కట్ట అయితే ఉంచేసాను. మేతి పరోటా చేద్దాము సింపుల్గా. మేతి పరోటాలోకి గట్టిగా ఉన్న కర్డ్ అది పెరుగు వేసుకుని నంజుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. సో అలా తినేద్దాము పిల్లలు, లేదంటే ఆవకాయ వేసి పెట్టేద్దాం అనేసి ఇంకా ఇంకా అలానే కలిపేస్తున్నాను అనమాట. ఇందులోకి వచ్చేసి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత గోధుమ పిండి తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. నేను ఆల్రెడీ కట్టని మెంతికూర కట్టనైతే సన్నగా చాప్ చేసేసుకుని ఇలా స్ట్రైనర్లో నీట్గా ఒక 5-6 టైమ్స్ అన్న మంచిగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే గోధుమ పిండిలోని ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుంటున్నాను. కప్పు అవ్వచ్చు, హాఫ్ కప్ అవ్వచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో అలాగే శనగపిండి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. నేను కూడా చూసాను అనమాట. నార్మల్గా అయితే నేను వెయ్యను, టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేద్దామనేసి ఒక హాఫ్ కప్ అయితే వేసాను. సో ఆకుకూరలు తినకపోతే ఇలా పరోటాల కింద చేసేయచ్చు. పప్పులో తినడానికి కూడా పిల్లలు చాలా ఏడిపిస్తారు. ఇంక ఇలా పరోటాలు చపాతీలు ఎక్కువ ఇష్టం ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇలా ట్రై చేసుకుంటే బెటర్. కాకపోతే నాకు ఆకుకూరలు అంటే చాలా చాలా ఇష్టం. పప్పులో అయినా ఫ్రైలో అయినా తింటాను, వీళ్ళు తినరు. ఇంకా నేను ఒక్కదాన్ని చేసుకోవాలనేసి చేసుకోను అనమాట. ఇందులోకి వచ్చేసి ఇందులో చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలానే గరం మసాలా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఇంకా సాల్ట్, సన్నగా చాప్ చేసుకున్న మెంతికూర, అలాగా మొత్తం మిక్స్ చేసేసుకుని ఇంకా నీట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి అయితే కలిపేసుకోవాలి. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి పర్లేదు. ఇంకా మెంతికూర మనకి ఏమి చపాతీ చేసేటప్పుడు ఏం ప్రాబ్లం ఉండదు, అది చిన్న చిన్న ఆకులే కాబట్టి నార్మల్గానే ఉంటుంది. ఇంకా నాకు స్ట్రైనర్ ఇవన్నీ అడ్డిగా ఉంటాయని వెంటనే కడిగేసి వెంట వెంటనే కడిగేసుకుంటాను. ఎప్పుడైనా బద్ధకం వస్తే గిన్నెలు స్టాక్ పెడతాను, కానీ లేదంటే వెంట వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా సాఫ్ట్గా వాటర్ వేసుకుని కొంచెం కొంచెంగానే కలిపేసుకుంటున్నాను అనమాట. అప్పటికే 5:30 అయిపోయింది, వచ్చేస్తాడు. ఇంకా నాకు ఈజీగా అయిపోయేది అయితే చపాతీ అయిపోతుందని నాకు అనిపిస్తుంది. బట్ కర్రీ చేయడం టైం పట్టుద్ది కానీ చపాతీకి అంత టైం ఏం పట్టదు అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు, మెంతికూర కూడా ఉంది. సో ఇంకా ఈ చాపర్ నీట్గా కడిగేసి, నాకు ఈ చాపర్ అయితే భలే నచ్చిందండి. నాకు కట్ చేసేటప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక్కొక్క పని చేస్తే ఒక్కొక్క డిస్టర్బెన్స్ వచ్చి పని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. కాకపోతే ఈ చాపర్తో నాకు ఆనియన్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏదైనా సరే నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది పని చేయడానికి. నాకు చాపర్ బాగా, నేను అసలు యాక్చువల్గా వద్దనుకున్నాను, బలవంతంగా మా వారు తీసారనమాట. యూజ్ అవుతుంది కదా, టైల్స్ మీద గీతలు పడతాయి అనేసి తీసారు. కాకపోతే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. లేదంటే స్టీల్ ప్లేట్లో కట్ చేస్తే ప్లేట్ మొత్తం గీసుకుపోయినట్టు అయిపోయేది అనమాట. ఇంకా నీట్గా అదంతా క్లాత్తో తుడిచేసుకుని ఇప్పుడైతే పరోటాలు అయితే చేసేసుకుంటున్నాను. నాకు వచ్చినట్టు నాకు నచ్చినట్టు అయితే చేసేసుకుంటున్నాను. ఈ లోపు అయితే ప్యాన్ కూడా హీట్ అయిపోయింది. సో ఒకసారి ఒక 2 సెకండ్స్ 3 సెకండ్స్ అలానే ఉంచేసి టర్న్ చేసుకుని తర్వాత ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. మంచిగా పరోటాలు అయితే వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒట్టిగానే వేడివేడిగా తినేయచ్చు, లేదంటే కర్డ్తో తినొచ్చు, లేదంటే ఇలా మార్నింగ్ చేసుకున్న కర్రీ దేంతో అయినా తినొచ్చు అనమాట. సో అది ఇంకా వేడివేడిగా మా వాడైతే వచ్చేలోపు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. మా పెద్దోడు పాపం తింటాడు, ఇలాంటివి ఇష్టమే. ఇంక మా చిన్నోడికి అయితే ఈ మధ్యలో ఏంటి ఆకుకూరలు అని అడుగుతాడు అనమాట. కాకపోతే కొంచెం తిన్నాడు. ఇంక వేరే ఆప్షన్ లేదు, నేను వేరే టిఫిన్ ఏం చేయను అని చెప్పాను. తింటే తినాలి, లేదంటే లేదు. సో అలా అయితే ఇంకా తర్వాత అయితే ఇప్పటికే 6 అయిపోయింది అనమాట. నేను అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటూ తర్వాత వాళ్ళకి పెట్టేసి టిఫిన్, షూలన్నీ వాష్ చేశాను సర్ఫ్లో పెట్టి, అలాగే యూనిఫామ్స్, ఇంకా క్యారేజ్, ఇంకా టైలు, బెల్ట్లు ఇవన్నీ వాష్ చేసుకునేటప్పటికి నాకు 7:30 అయింది. నాకైతే ఇంకా తల ప్రాణం తోక్కొచ్చేసింది అనమాట. చాలా హెవీ వర్క్ అయిపోయింది. ఇంకా 7, 7:30కే ఇంకేం చేస్తాం, ఎప్పుడు 6కి పెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది అనమాట. ఇంకా మా వాడు, నేను మాట్లాడుతూ ఉన్నాను కానీ టీవీ సౌండ్ ఉండింది. చూసారా, 7:15 అలా అవుతుంది అనమాట ఇప్పుడు టైం అయితేనే. ఇంకా కిచెన్లో చాలా పని ఉండింది. జస్ట్ నేను బట్టలన్నీ వాష్ చేసుకొని అలానే మా వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను అంతే. బయట పని అయితే కంప్లీట్ అయిపోయింది. 2 days బట్టలు అయితే స్టాక్ ఉండిపోయాయి. ఎంత బట్టలు మంచాన్ని ఖాళీ చేసినా సరే మళ్ళీ అలా రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఈ మధ్య శారీస్ కట్టడం వల్ల శారీస్ కూడా ఎక్కువైపోతున్నాయి, మడత పెట్టడానికి చిరాకు వస్తుంది అనమాట. ఇంకా తర్వాత అయితే కిచెన్లో గిన్నెలు అవన్నీ వాష్ చేసి స్టవ్ కడగాలి, అలాగే పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. 8, 8:30 కల్లా అవి క్లీన్ చేసుకుని వెంటనే పడుకుంటాను అనమాట. దీపం పెట్టిన వెంటనే తీసేయడం ఎందుకు అనేసి ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ ఆగి కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అవి క్లీన్ చేసి పడుకుని పోతాను. సో అలా ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ 1 అవర్ పడుకున్నందుకు నైట్ లేట్ అయిపోయింది వర్క్ అంతా కూడాను. సో ఇంక ఇప్పుడు నేను కూడా వాళ్ళు తిన్న తర్వాత పరాటాలు ఏమున్నాయో ఇంకా మా వారికి పెట్టేసి నేను కూడా తినేస్తాను అనమాట. నేనైతే పంచదార లేదంటే ఒట్టిగానే తినేస్తాను. నాకు టిఫిన్ తినాలి అని అంత ఇంట్రెస్ట్ ఉండదు. రైస్ అంత టిఫిన్కి నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో ఇది ఇంకా మా వాడైతే హోంవర్క్లు అవి సండే అయినా సరే ఫుల్గా ఇస్తారు కదా, ఈ రోజైతే కొన్ని కంప్లీట్ చేసుకుందామని పాపం ఇద్దరు కూడా ఆ హోంవర్క్లు వర్క్ చేసుకుంటూనే ఉన్నారు. గ్యాప్ లేదు, నన్ను హెల్ప్ చేయమంటున్నారు. నాకే వర్క్ అవ్వట్లేదు, ఇంకా వాళ్ళకి ఏం చేస్తాను. So that's it for video అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్.